కొద్దిసేపటి క్రితమే పిఠాపురం చేరుకున్నారట మెగాస్టార్ చిరంజీవి గారు. తన తమ్ముడు పవన్ కళ్యాణ్ కోసం మరి చిరంజీవి గారు ఇప్పుడే పిఠాపురం చేరుకోవడంతో ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్ గా మారుతుంది. ఈసారి ఎవరు అడ్డొచ్చినా సరే మన పవన్ కళ్యాణ్ దే గెలుపని మరోసారి తెలియజేశారు మెగాస్టార్ చిరంజీవి గారు. రీసెంట్ గా మరి సోషల్ మీడియా వేదికగా మన పవన్ కళ్యాణ్ గారి గురించి ఎన్నో విషయాలు తెలియజేశారు చిరంజీవి గారు. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త నెట్టింట్లో ఎంతో వైరల్గా మారుతుంది. పవన్ కళ్యాణ్ గారికి సినిమాల కంటే రాజకీయ పరంగానే ఎక్కువ అభిమానమని, రాజకీయం కోసం తను ఏదైనా చేస్తాడంటూ కూడా వెల్లడించాడు. అంతేకాకుండా మెగా కుటుంబం మరి మన పవన్ కళ్యాణ్కి అండగా ఉంటూ ఒక్కొక్కరిగా పిఠాపురం చేరుకుంటున్నారు. ఇప్పటికే చిరంజీవి వీడియో రిలీజ్ చేసి సోదరుడు సినిమాల్లోకి మరి బలవంతంగా వచ్చాడని, రాజకీయాల్లోకి మాత్రం ఇష్టపూర్వకంగా వచ్చాడని పేర్కొన్నారు. ప్రజలంటే ప్రాణంగా, ప్రజాసేవకు మరి పరమవాదిగా భావించి వచ్చిన పవన్ కళ్యాణ్ను ఆదరించాలని చిరంజీవి వీడియో ద్వారా విజ్ఞప్తి చేశారు. ఇప్పటికే పవన్ కళ్యాణ్ కోసం పిఠాపురం నియోజకవర్గంలో మెగా ఫ్యామిలీ నుంచి హీరోలు వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్, వైష్ణవి తేజ్లు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పవన్ కళ్యాణ్కు తమ మద్దతును ప్రకటించారు. మరి ఇదిలా ఉంటే తాజాగా రామ్ చరణ్ కూడా ట్వీట్లో మరి తన బాబాయ్కి మద్దతును ప్రకటించారు. పవన్ కళ్యాణ్ను ఈ ఎన్నికల్లో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మరి స్టేన్ స్టార్ అల్లు stylish star Allu Arjun కూడా తన సంపూర్ణ మద్దతును ప్రకటించాడు.